ఎవరు? A సస్పెన్స్ crime thriller. రచన చెరుకూరి మురళీకృష్ణ. గళం జగదీశ్వరి కందికుప్ప. ఎపిసోడ్ నెంబర్ 8. జరిగిన కథ: శ్రీప్రియ తన తండ్రి చెప్పిన మాటలు విని ఆస్తి కోసం గోపాలరావు గారిని అడుగుతుంది. అది చూసిన భవానీశంకర్ కోపంగా శ్రీప్రియ మీద అరిచి తినకుండానే వెళ్ళిపోతాడు. అదే సమయంలో పోస్టుమార్టం రిపోర్ట్స్ తీసుకుని అక్కడికి వచ్చిన నరసింహం అంతా గమనించి చేతిలో ఉన్న పోస్టుమార్టం రిపోర్ట్స్ చూసుకుంటూ లోపలికి వెళ్తాడు. సమయం మధ్యాహ్నం 3 గంటలవుతోంది. ఆ రిపోర్ట్ని చదువుతుంటే అవసరం లేని సైకోట్రోపిక్ మెడిసిన్ తీసుకోవటం వల్లే రావుగారికి మరణం సంభవించిందని నరసింహానికి స్పష్టంగా అర్థమైంది. మానసిక ఒత్తిడిలో కృంగిపోయి ఉన్న వ్యక్తికి ఆ మందులు ఉపయోగిస్తే ఆ మందుల ప్రభావంతో మెదడుకి రక్త ప్రసరణ ఎక్కువగా జరిగి ఉత్తేజాన్ని కలిగించి హుషారునిస్తాయి. రోగి ఎక్కువ ఉద్రేకానికి లోనవడం జరుగుతుంది. అవసరం కంటే ఎక్కువగా రోగి మెదడు పనిచేయటంతో గుండె ఎక్కువ రక్తాన్ని నాడుల ద్వారా మెదడుకి పంపించవలసి వస్తుంది. మందుల ప్రభావం వల్ల రోగి మరీ ఉద్రేకంగా ప్రవర్తించడం మొదలు పెడితే ఆ మందుల వాడకాన్ని వెంటనే తగ్గించాలి. అందుకే డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే సైకోట్రోపిక్ మెడిసిన్ని ఉపయోగిస్తారు. మానసిక ఆరోగ్యం సరిగ్గా ఉన్న వ్యక్తులు అవసరం లేకుండా సైకోట్రోపిక్ మందులు వాడితే ఎన్నో దుష్ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వృద్ధులు డాక్టర్ పర్యవేక్షణ లేకుండా ఆ మందులు వాడితే వారికి గుండెపోటు రావటం, లేకపోతే మెదడులో రక్తనాళాలు చిట్లిపోవటం జరుగుతుంది. కానీ ఇక్కడ 80 ఏళ్ల వయసులో ఉన్న రావుగారి చేత ఆయనకి తెలియకుండానే ఎవరో అలాంటి మందులు వేసుకునేలా చేశారు. ఆ మందులు వాడటం మొదలుపెట్టగానే రావుగారి మెదడుకి రక్త ప్రసరణ ఎక్కువైపోయింది. వృద్ధాప్యం వల్ల అప్పటికే బలహీనపడిన ఆయన గుండె అంత వేగంగా మెదడుకి రక్తాన్ని పంపిణీ చేయలేక ఒక్కసారిగా ఆగిపోయింది. అలా గుండె ఆగిపోవడం వల్లనే ఆయన మరణం సంభవించినట్లు ఆ రిపోర్ట్లోనూ రాసి ఉంది. ఆ రిపోర్ట్ చదవగానే రావుగారి మెడిసిన్ బాక్స్లో కనిపించిన మందులు ఆయన మరణానికి కారణం అయ్యాయి అని నరసింహానికి అర్థమైంది. సైకోట్రోపిక్ మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి ఎవరో రావుగారి మందుల డబ్బాలోకి ఆయనకి తెలియకుండా ఆ మెడిసిన్ స్క్రిప్ట్ని పెట్టడం జరిగి ఉండాలి. ప్రతిరోజు మందులు వేసుకునేటప్పుడు ఎవరో ఒకరి సహాయం తీసుకునే అలవాటున్న రావుగారు తాను తప్పు మందులు వేసుకుంటున్నానని గ్రహించలేకపోవడంతో ఈ ఘటన జరిగినట్లు నరసింహానికి అర్థమైంది. అంటే ఎవరో ఉద్దేశపూర్వకంగా ఈ పని చేసి ఉండాలి.
ఇంట్లోకి బయట వ్యక్తులు ఎవరూ వచ్చే అవకాశం లేదు. ఇంట్లో ఉంటున్న వ్యక్తులే ఈ పని చేసి ఉండాలి. నరసింహం ఈ నిర్ధారణకి వచ్చాడు. అంత దారుణమైన పని ఎవరు చేసి ఉంటారు? శైలజ ఆమె భర్త రావుగారు చనిపోయాక ఇంటికి వచ్చారు. అటువంటి పని చేసే అవకాశం ఆ ఇద్దరికీ లేదు. ఇంట్లో ఉన్న పనివాళ్లకి ఆ మందుల గురించి తెలియచెప్పే చదువు సంధ్యలే లేవు. అందువల్ల వాళ్ల మీద అనుమానపడవలసిన అవసరం లేదు. శ్రీలత కుటుంబ సభ్యులకి, భవానీశంకర్ కుటుంబ సభ్యులకి మాత్రమే రావుగారిని చంపే ఆలోచన ఉండి ఉండాలి. ఇక్కడ నరసింహంకి అర్థం కాని విషయం ఒకటి అతడి మనసుని పట్టి పీడిస్తోంది. రావుగారు ఇప్పటికే ఆస్తి పంపకాలు చేసేసి ఉంటే ఆయన మరణం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ఆయన చనిపోయాక ఆ వీలునామా మరెవరూ మార్చలేరు కదా. కనుక ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ వీలునామా రాసిన విధంగా మాత్రమే ఆస్తి పంపకాలు జరిగి తీరాలి. ఒకవేళ ఆయన ఆస్తి పంపకాలు చేసి ఉండకపోతే సహజ న్యాయ సూత్రాల ప్రకారం కొడుకుతో పాటు ఇద్దరు ఆడపిల్లలకి ఆ ఆస్తి సమానంగా దక్కుతుంది. ఆయన మరణం వల్ల ఆ ముగ్గురిలో ఎవరికీ అందులో లాభం చేకూరే అవకాశమే లేదు. అలాంటప్పుడు ఈ హత్యకి ఆస్తి ఒక్కటే కారణమై ఉండదే. బయటికి తెలియని ఇంకేదో బలమైన కారణం ఉండి ఉండాలి. అది ఏమిటో తెలియక నరసింహం సతమతమైపోతున్నాడు. ఆ కారణాన్ని వెతికి పట్టుకుంటే అసలు హంతకుడు దొరకవచ్చు. ఈ ఆలోచనతో నరసింహం తన విచారణని ఆ ఇంట్లోనే ఉంటున్న రావుగారి స్నేహితుడు గోపాలరావుతో తిరిగి మొదలు పెట్టాలి అనుకున్నాడు. గోపాలరావుకి రావుగారి మరణం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ. కుటుంబంతో సంబంధం లేకపోయినా రావుగారితో ఎక్కువ సన్నిహితంగా ఉండే గోపాలరావుని విచారిస్తే మిగతా వాళ్ల ఆలోచనలు బయటపడతాయన్న ఉద్దేశంతో నరసింహం ఆయన్ని గదిలోకి పిలిచాడు. గోపాలరావు గారు, మీరు రావుగారికి చిన్నప్పటి నుండి స్నేహితులని, ఆయనతో చాలా సన్నిహితంగా ఉంటారని అందరూ చెప్తున్నారు. మీరు ఈ ఇంట్లో ఎంతకాలం నుండి ఉంటున్నారు? సూటిగా చూస్తూ అడిగాడు నరసింహం. నేను రావుగారు చిన్నప్పటి నుంచి స్నేహితులమండి. 4 ఏళ్ల క్రితం నా భార్య చనిపోయినప్పటి నుండి నేను ఒక్కడినే నా ఇంట్లో ఉండవలసి వచ్చింది. అదే సమయంలో రావుగారు నన్ను ఇక్కడికి వచ్చి తనకి తోడుగా ఉండమని అడిగారు. నాకు కూడా ముందు వెనుక ఎవరూ లేకపోవటంతో నేను ఇక్కడికి వచ్చేశాను. అంటే నేను ఇక్కడికి వచ్చి 3 ఏళ్లు దాటి ఉంటుంది అని వేళ్లతో లెక్కలు కట్టుకుంటూ చెప్పాడు గోపాలరావు. ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, మీరిక్కడే ఉంటారా, మీ ఇంటికి వెళ్ళిపోతారా అడిగాడు నరసింహం.
ఆ విషయం గురించి ఇంకా ఏమీ ఆలోచించలేదు. వాడి పిల్లల మనసులో ఏముందో నాకు తెలియదు కదా. అయినా నాకు కొత్తపేటలో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ ఉండలేకపోతే అక్కడికి వెళ్ళిపోతాను, గోపాలరావు విచారంగా చెప్పాడు. బాల్య స్నేహితుడి మరణం తాలూకు బాధ అతని ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. మీ స్నేహితుడి మరణం సహజమైంది కాదని డాక్టర్లు చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? గోపాలరావు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు నరసింహం. మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి విచారణ జరుపుతున్నారంటే మీకు ఏదో అనుమానం వచ్చి ఉండాలి. బాడీని హాస్పిటల్కి పంపించారంటే ఆ అనుమానం ఎంతో బలమైందై ఉండాలి. ఇంక నేననేదేముందండి అన్నాడు గోపాలరావు. గత 25 ఏళ్లుగా రావుగారి పెద్ద కూతురు పెద్ద కొడుకు ఆయనకి దూరంగానే ఉన్నారు. మీ ప్రోద్బలం మూలంగానే వాళ్ళు రావుగారికి దగ్గరయ్యారని అంటున్నారు. భవానీ శంకర్ ఇంటికి వచ్చిన 10 రోజుల్లోనే ఆయన అనుమానాస్పదమైన పరిస్థితుల్లో చనిపోయారంటే ఇంట్లో ఏదో పెద్ద గొడవ జరిగే ఉండాలి. అలాంటి గొడవలు జరిగితే మీ దృష్టికి రాకుండా ఉంటుందా? బాగా ఆలోచించుకొని మరీ సమాధానం చెప్పండి అడిగాడు నరసింహం. ఇంట్లో ఎటువంటి గొడవలు జరగలేదు. పైగా కొడుకు వచ్చినందుకు మావాడు చాలా ఆనందంగా కనిపించాడు కూడా, గోపాలరావు తడుముకోకుండా చెప్పాడు. భవానీశంకర్ భార్యతో పాటు ఇంటికి వచ్చాక రావుగారి ప్రవర్తనలో మీకు ఏమైనా మార్పు కనిపించిందా? అందులోనూ కోడలతో ఆయనకి సఖ్యత లేదని అందరికీ తెలుసు కదా అడిగాడు నరసింహం. గత వారం రోజులుగా మావాడు ఎంతో ఉత్సాహంగా ఉద్రేకంగా కనిపించాడు. చాలా కాలం తర్వాత కొడుకును చూసిన ఆనందం వల్ల అలా ఉన్నాడు అనుకున్నాను. అంత ఉద్రేకపడవద్దని కూడా వాణ్ణి చాలాసార్లు హెచ్చరించాను. వాడు నా మాటలు వినిపించుకోలేదు. ఆ ఉద్రేకమే వాడి పీకల మీదకి వచ్చినట్లుంది అని ఇప్పుడు అనుకుంటున్నాను, బాధగా చెప్పారాయన. రావుగారు అంత ఉత్సాహంగా ఉద్రేకంగా ఉండటానికి ఆయన వేసుకున్న సైకోట్రోపిక్ మెడిసిన్ కారణమై ఉండవచ్చన్న తన అనుమానాన్ని నరసింహం అప్పుడే బయట పెట్టదలుచుకోలేదు. ఆయన రోజు తాను వేసుకోవాల్సిన మందుల్ని తానే వేసుకునేవారా, లేక ఇంటిలో ఎవరైనా ఆయనకి మందులు వేసుకోవటంలో సహాయం చేసేవారా? ఆరా తీశాడు నరసింహం. వయస్సు మీద పడుతున్న కొద్దీ మా వాడు వేసుకోవాల్సిన మందులు ఎక్కువవుతూ వచ్చాయి. తండ్రి అన్నీ సరిగ్గా చూసుకోలేడన్న ఉద్దేశంతో శ్రీలత మాత్రం ప్రతిరోజు మందులు వేసుకునే సమయానికి వచ్చి కూర్చుని తండ్రి చేతికి మందులిచ్చి వాడు వేసుకునే వరకు అక్కడే కూర్చుని కబుర్లు చెప్తూ ఉండేది. ఒక్కోసారి రిత్విక్ బాబు కూడా వచ్చి కూర్చుని తాతగారికి మందులు వేసుకోవటంలో సహాయం చేసేవాడు.
వాడలా వచ్చి కూర్చున్నాడంటే తాతగారి దగ్గర ఏదో సహాయం అడగటానికే వచ్చాడని అర్థం. మా వాడు మాత్రం మనవడు అడగకుండానే వాడి అవసరం అర్థం చేసుకుని డబ్బులు ఇచ్చేవాడు. మందులేసుకోవడం పూర్తయ్యాక వాళ్లతో కబుర్లు చెబుతూనే ఆయన నిద్రలోకి వెళ్ళిపోయేవాడు చెప్పాడు గోపాలరావు. గత వారం రోజుల్లోనూ ఏ రోజున ఎవరెవరు వచ్చి ఆయనకి మందులు ఇచ్చారో మీరు చెప్పగలరా? అడిగాడు నరసింహం. ప్రతిరోజు భోజనం చేశాక మేమిద్దరం కూర్చుని కాసేపు రాజకీయాల గురించి మాట్లాడుకునేవారం. వాడికి మందులు ఇవ్వటానికి ఎవరైనా రాగానే వాళ్ళకి ప్రైవసీ ఇవ్వటం కోసం నేను నా గదిలోకి వెళ్ళి పడుకుండిపోతాను. భవానీ శంకర్ వచ్చినప్పటి నుండి మా వాడికి మందులు తీసిచ్చే బాధ్యతని అతడే తీసుకున్నాడు. ఒక్కోసారి శ్రీప్రియ కూడా వాడితో పాటు వచ్చి మామగారితో కబుర్లు చెప్తూ ఉండేది. పాత గొడవలన్నీ మర్చిపోయి వాళ్ళు మాట్లాడుకుంటున్నారని నాకు ఎంతో ఆనందం వేసేది. పాత గొడవల్ని తవ్వుకుంటూ ఎంతో కాలం ఒంటరిగా ఉండలేం కదా. నాకంటే ఈ వయసులో పలకరించడానికి ఎవ్వరూ లేరు. ఇంతమంది ఉండగా మా వాడు వాళ్ళని దూరం పెట్టి ఒంటరిగా ఎందుకుండాలి? మా వాడికి మందులిచ్చే బాధ్యతని భవానీశంకర్ తీసుకున్నప్పటి నుండి శ్రీలతకి రిత్విక్కి కోపాలు రావటం మేం గమనించాం. ఇంతకాలం వాళ్ళు రావుగారి ప్రేమ తమకే సొంతం అనుకునేవారు. ఇప్పుడు భవానీశంకర్ రాగానే మా వాడు వాడితో ప్రేమగా కబుర్లు చెప్పడం చూసి అధికారం చేతిలోంచి జారిపోతోందని వాళ్ళు అసహ్యపడుతున్నారని నేను నా స్నేహితుడు భావించేవాళ్ళం. అదే మాట చెప్పుకుని ఇద్దరం నవ్వుకున్నాం కూడా. రాక రాక వచ్చిన అన్నగారి మీద తండ్రికి ఆ మాత్రం ప్రేమ ఉండటం సహజమే అని శ్రీలత అనుకోలేదు. దానికి తోడు శైలజ భర్తను తీసుకువస్తున్నానని ఫోన్ చేసి చెప్పిన రోజున మా వాడి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వాడి ఉత్సాహం చూస్తే నాకే అసూయ కలిగింది. శ్రీలతకి కోపం రాకుండా ఉంటుందా? ఇంతకాలం నుండి మా వాడి బాగోగులు చూస్తుంది ఆమె కదా. కోడలు రెచ్చగొట్టడంతో కూతుర్ని దూరం చేసుకున్నాడు. కానీ వాడికి శైలజ అంటే ఎంతో ప్రాణం. దానికి తగినట్టే శైలజ ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవటాన్ని కోడలు తప్పు పట్టడంతో, వీళ్ల పెంపకాన్ని కూడా విమర్శించడంతో ఆండాళ్ళు గారు కూతురి మీద బెంగ పెట్టుకుని చనిపోయారు. భార్య మరణం తర్వాత మావాడు అందర్నీ దూరం పెట్టేశాడు. ఇంతకాలానికి పాత గొడవలన్నీ మర్చిపోయి మావాడు అందర్నీ దగ్గరికి తీసుకుంటున్నాడన్న సంతోషం ఎక్కువ కాలం నిలవకుండానే వాడు వెళ్ళిపోవటం ఎంతో బాధాకరం, బాధగా చెప్పాడు గోపాలరావు.
గోపాలరావుని అడిగి తెలుసుకోవాల్సిన విశేషాలు ఇంకా ఏమీ లేకపోవడంతో ఆయన్ని పంపించి వేసిన నరసింహం శ్రీప్రియని లోపలికి పిలిపించాడు. అప్పటికే మామగారి మరణం మీద పోలీసులు విచారణ జరపడం చూసి కంగారు పడుతున్న శ్రీప్రియ బెదురు బెదురుగా నరసింహం ఉన్న గదిలోకి ప్రవేశించింది. నరసింహం అడిగే ప్రశ్నలకి శ్రీప్రియ సమాధానాలు ఏమిటి? నరసింహం అనుమానం నిజమేనా? రావుగారి మరణంలో శ్రీప్రియ హస్తం ఉందా, లేక ఇంకెవరైనా ఉన్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఎవరు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.